పేర్ని నాని కొద్ది రోజులు ఒక సంచలనాత్మకమైనటువంటి వ్యక్తిగా నిత్యం వార్తల్లో నిలిచినటువంటి వ్యక్తి. ఇవాళ రాష్ట్రంలో ఇంత పెద్ద చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయబోతున్నారనే చర్చ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వబోతున్నారనే చర్చ నడుస్తుంది. భారతీకి నోటీసులు ఇవ్వబోతున్నారనే చర్చ నడుస్తుంది. ఇప్పటికీ లిక్కర్ కేసు చాలా బలంగా జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోబోతున్నాడని చెప్పిన ఐవైఆర్ కృష్ణారావు లాంటి వాళ్ళు, మాజీ సీనియర్ ఐఏఎస్లు చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుపోయాడు, భగవంతుడు కూడా కాపాడలేడు, ఏమన్నా కాపాడలేడు అనే దాని మీద చర్చ నడుస్తుంది. ఎందుకంటే అన్ని ఆధారాలు ఉన్నాయని చర్చ నడుస్తుంది. కానీ ఈ పేరు నాని ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియట్లా. ఈ పేరు నాని కొద్ది రోజుల కిందట ఈ కులాలకు సంబంధించినటువంటి గొడవలు, మతాలకు సంబంధించినటువంటి గొడవలు, విద్వేషాలు రెచ్చగొట్టడం, విధ్వంసాలు సృష్టించేలాగా కార్యకర్తల్ని పురుగొల్పడం, రప్పా రప్ప ఎన్నిసార్లు రప్పా రప్ప అంటారా, చీకట్లో కన్ను కొడితే చీకట్లో జరిగిపోవాలి, తెలియనట్టు 10 మంది మళ్ళీ మనమే పెద్ద మనుషులా వెళ్ళి పొద్దున్నే పలకరించాలి అని చెప్పినటువంటి అంశాలు కానీ, ఓ బీసీ మహిళ కార్డు వాడి రాష్ట్రం మొత్తం అల్లర్లు సృష్టిద్దాం, బీసీని రెచ్చగొడదాం అని చెప్పినటువంటి అంశాల్లో కానీ, ఇలా ప్రతి చోట కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేసి జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆయనే ఆ పార్టీలో కీ రోల్గా, కీ ఫ్యాక్టర్గా ఉన్నాను అని చెప్పి అనే దానికోసం ఉన్నాను అనేటువంటి ఒక ఇదిలో, ఆ ఫోబియాలో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ రకరకాలైనటువంటి పదాలని, అంటే శాంతి భద్రతలు విఘాతం కలిగించడం కాకుండా సామాన్య ప్రజలు భయభ్రాంతులు గురి చేసేటువంటి అలాంటి కొన్ని చాలా అంశాలని, చాలా కీలకమైనటువంటి పదాలని, జుగుప్సాకరమైనటువంటి మాటల్ని, విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి అంశాలని చాలా మాట్లాడాడు. తీరా చూస్తే కొద్ది రోజుల నుంచి ఆయన జాడ కనపట్ల. ఓ పక్కనేమో రేపో మాపో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే మరి ఆ పార్టీలో ఆ తర్వాత నెంబర్ 2 ఉండాలి కదా. నెంబర్ 2 వచ్చి దీని మీద ప్రెస్ మీట్లు పెట్టాలి, దీని మీద ప్రశ్నించాలి, దీని మీద కార్యకర్తల్ని సమయత్తపరచాలి. ఇవన్నీ చేయాల్సినటువంటి నేత కనపడకుండా పారిపోయాడు. ఎక్కడ పారిపోయాడంటే ఈ చేసినటువంటి ఈ జుగుప్సాకరమైనటువంటి కామెంట్స్, రప్ప రప్ప నరికేయండి, కోసేయండి, గీకేయండి, గిల్లేయండి అని చెప్పినటువంటి ఈ మాటలు, ఇవన్నిటికీ సమాధానం చెప్పలేక, అంటే ఇవన్నీ మాట్లాడి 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 కేసుల్లో ఇరుక్కుపోయి, పీకల్లోతు కేసుల్లో ఇరుక్కుపోయి ఆయన కనిపించకుండా పారిపోయాడు. ఎక్కడ పారిపోయాడు అనే దాని మీద ఇవాళ చర్చ నడుస్తుంది. ఒక పక్కన చూస్తే పార్టీ అధ్యక్షుడిని అరెస్ట్ చేస్తుంటే పార్టీలో నెంబర్ 1 ఎక్కడ పోయాడు అనేది. ఎక్కడ పోయాడు? పార్టీలో నెంబర్ 1 ఎక్కడ పోయాడు అంటే తప్పించుకుని పారిపోయాడు. ఇవాళ ఈ పేరు నాని పారిపోయాడు. రేపొద్దున జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసిన తర్వాత చాలామంది నేతలు, కార్యకర్తలు కూడా పారిపోబోతూ ఉన్నారు. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే చాలా కాలం జైల్లో నుంచి బయటికి రాడు. ఆలోపు పాత కేసుల్లో శిక్ష పడితే జీవితకాలం జైల్లో నుంచి బయటికి రాడు, వచ్చేదానికి అవకాశం లేదు. ఈలోపు ఆ పార్టీ ఏంటి, ఆ పార్టీని నడిపే దేవుడు, ఆ పార్టీలో ఉన్న వాళ్ళందరూ జైలుకు పోతున్నారు. అందరూ అవినీతి పరులే, అందరూ రప్ప రప్ప గాళ్ళే. ఈ రప్ప రప్పగాళ్ళను చూసుకుని ఈ గంజాయి దాగి మద్యం సేవించి ఇంకొంతమంది రప్ప రప్పగాళ్ళు రోడ్డు మీద తిరుగుతున్నారు. ఎప్పుడైతే వీళ్ళు పారిపోతారో తర్వాత వీళ్ళు కూడా కంటికి కనపడరు. ఒకవేళ 5 ఏళ్ల తర్వాత మేము వచ్చేస్తామంటానికే ఆ జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటికి రాడు. ఒకవేళ వచ్చిన అధికారికంగా ఆయనకి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్ని కోల్పోతాడు. ఏది ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అర్హతను కోల్పోతాడు. శిక్ష పడితే అసలు రావడానికే ఛాన్స్ లేదు. మరి ఆ పార్టీని నడిపే దేవుడు, అసలు ఆ పార్టీని నడుపుతానని ముఖ్యమంత్రి అయిన వాడికే వాళ్ళ దిక్కు లేదు. పోతే ఆ ముఖ్యమంత్రిని అడ్డం పెట్టుకుని వీళ్ళందరూ అవినీతిలో ఊబిలో కూరుకుపోయిన వాళ్ళందరూ. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయిన తర్వాత ఇంకా చాలా కేసులు ఉన్నాయట. ఆయన మీద పెట్టే కేసులు కానీ, వీళ్ళు చేసినటువంటి అవినీతులకు సంబంధించి కానీ, ఒక్కొక్కడు అవినీతి కేసులు జైలుకి వెళ్తే అది దర్యాప్తు చేసి ఛార్జ్ షీట్లు వేయడానికి సంవత్సరాలు పడద్దని చెప్తున్నారు. ఇటు పేరుని నానికి సంబంధించినటువంటి అంశంలో కూడా అంతే. అది దర్యాప్తు చేసి ఆయన కేసులు ఇళ్ల పట్టాల కేసులు కావచ్చు, ఆ పేదల బియ్యాన్ని పందికొక్కుల్లా తినేసినటువంటి కేసులు కావచ్చు, ఈ కేసులన్నింటి దర్యాప్తులు చేసి వేస్తే రేపు పొద్దున వాళ్ళకి శిక్ష పడే అవకాశం ఉందంట, ప్రజాధనాన్ని పేదల బియ్యాన్ని తినేసినందుకు. అట్లాంటివి చాలా ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు ఆయన రెచ్చగొట్టినటువంటి చేసిన వ్యాఖ్యలకే, ఈ వ్యాఖ్యల మీద ఏ కేసులు పెట్టారో తెలియదు, దానికే పారిపోయాడు. మరి ఆ కేసుల పరిస్థితి ఏంటో తెలియదు. అంతకుముందు కూడా పారిపోయాడు.
ముందస్తు బెయిల్ తెచ్చుకున్నాడు. నేనే నేరం చేయలేదు, చేసుకుంటే అరెస్ట్ చేసుకోండి, ఇంట్లో కూర్చోాలా, పారిపోయారు. సో వీళ్ళంతా పారిపోయే బ్యాచే వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. సో ఈ పేర్ని నాని లేని లోటు మాత్రం YSRCPలో కొట్టొచ్చినట్టు కనపడుతూ ఉంది. ఆ కొట్టొచ్చినట్టు కనపడే క్రమంలో పేర్ని నాని తొందరపడి బయటకు వస్తే ఈయన కనపడకుండా, అంటే ఆయనకన్నా ముందు ఈయన జైలు పోతాడు. ఈయనకు ములాఖాతులు ఏర్పాటు చేయడానికి ఎంతమంది అని వీళ్ళు చూస్తారు. సో కాబట్టి ఏంటంటే పక్కన పార్టీ నెంబర్ 1 అరెస్ట్ చేసే క్రమంలో ఎంత చర్చ నడుస్తున్నా ఈ నెంబర్ 2 ఎక్కడికి వెళ్ళిపోయాడు అనేది ఈరోజు కృష్ణా జిల్లా వ్యాప్తంగా చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఈ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు, మరి వీళ్ళే రేపొద్దున లేకపోతే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అసలు ఎవరు మాట్లాడతారు అనేది. ఒకవేళ ఎవడన్నా వచ్చి మాట్లాడ్డాక వాడు అత్యంత అవినీతి పీకల లోతులో కూరుకున్నటువంటి వ్యక్తులే. మరి చూడాలి ఇంకేం జరిగిద్దో అరెస్టు తర్వాత.